స్వరూపం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, సచ్చిదానంద స్వరూపం ఆత్మ. నువ్వు సత్ ఎప్పుడూ ఉండేటువంటి వాడివి. కానీ నేను దేహం అనుకోవడం వల్ల ఒకప్పుడు ఉండి ఒకప్పుడు చచ్చిపోతానేమో అనుకుంటున్నా. ఇది ప్రాబ్లం. నువ్వు జ్ఞాన స్వరూపుడివి, నీకు అన్నీ తెలుసు, తెలిసినవి తెలుసు, తెలియనివి తెలుసు. కానీ నేను మనసు అనుకోవడం వల్ల మనసు పరిమితమైంది కనుక దానికి కొన్ని తెలుసు, కొన్ని తెలియదు కనుక నాకు కొన్ని తెలుసు, నాకు కొన్ని తెలియదు అనుకుంటూ ఉన్నాను నేను. మనసుకు తెలిసినవి నాకు తెలుసు, మనసుకు తెలియనివి తెలియడం లేదు అనేది కూడా నాకు తెలుసు. జ్ఞాన విషయం, అజ్ఞానం కూడా జ్ఞాన విషయం. అది తెలియడం లేదు అనేది కూడా నాకు తెలుస్తుంది. Please understand. కనుక నేను ఆనంద స్వరూపుణ్ణి, కానీ ఇవన్నీ నేను అనుకోవడం వల్ల, లేని సంసారం తయారు కావడం వల్ల, సంసారం ఉండడం కాదు, సంసారంతో నేను తాదాత్మ్యం చెందడం వల్ల జీవశబ్దం వచ్చింది గనక నేను జీవుణ్ణి అనుకొని నిరంతరం దుఃఖపడుతూ ఉన్నా. నా స్వరూపం గనక నాకు తెలిస్తే దుఃఖపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది వేదాంత తాత్పర్యం. అక్కడ మతాల కన్నా భిన్నంగా విలక్షణంగా కనపడేది వేదాంతం. లేకపోతే మతాలకి వేదాంతానికి ఏం పెద్ద తేడా లేదు. కనుక నీ స్వరూపం కేవలం సచ్చిదానందం. నువ్వు సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ఇది నీ స్వరూపం. ఈ స్వరూపంలో నీకెక్కడా దుఃఖం లేదు. ఈ స్వరూపంలో నీకు జనన మరణాలు లేవు. ఈ స్వరూపంలో నువ్వు నశించేటువంటివి కావు. ఈ స్వరూపంలో నీకు అజ్ఞానం అనేటువంటిది లేనే లేనే లేదు. నువ్వు కేవలం ఈశ్వరుడివి కాదు. ఎప్పుడు రేపవుతావా ఈశ్వరుడు? ఈరోజు అయ్యే ఉన్నావా? ఈ రోజు కాకుండా కనుక రేపు అయ్యావా మళ్ళీ ఎల్లుండి కాకుండా పోతావు. This the point. అసలు మెయిన్ అదే. ఒకటి కావడం అంటే కాలంలో, ఒక కాలంలో అది అలా కావడం జరిగిందంటే మరో కాలంలో పోతుందని అర్థం. ఏదైనా సరే కాలగతమైనవి అదే అలా ఉంటాయి. అది టైం వైజ్ లిమిటేషన్, కాల పరిచ్ఛేదం. కుండ కాలంలో పుడుతుంది, కాలంలో పగిలిపోతుంది. అట్లాగే జ్ఞానం కూడా ఇప్పుడు ఎట్లంటే నేను ఆత్మ, రేపు ఆత్మ పుడుతుంది. ఆత్మ పుట్టదు సార్, ఆత్మ ఉంది. ఎప్పుడు ఉంది? స్వతసిద్ధాత్మ. నాకు ఏమీ తెలియడం లేదు అని చెప్పేటప్పుడు కూడా ఆత్మే ఉంది. శవం పలకడం లేదు, మనిషి పలుకుతున్నాడు. మనిషి మాట్లాడుతున్నాడంటే అలా మాట్లాడడానికి, దేహంలో చలనం కలగడానికి, మనసులో ఆలోచనలు కదలడానికి ఆధారమైనటువంటిది ఏమిటో అదే ఆత్మ. అది లేకపోతే, చైతన్యం లేకపోతే ఆలోచనలు కదిలేందుకు అవకాశమే లేదు. చైతన్య జ్యోతిష అవభాసితస్య మనస మనన సామర్థ్యం. కేనోపనిషత్ భాష్యంలో ఆచార్యులు వారు అంటారు, చైతన్య జ్యోతిష అవభాసితస్య, ప్రతి మనిషి యొక్క ఆంతర్యంలో చైతన్యం అనేటువంటి ఆత్మ ప్రకాశిస్తూ ఉంది గనక మనసః మనన సామర్థ్యం.
మనసు ఆలోచించేటువంటి శక్తి దానికి ఎట్లా వచ్చింది? మనసు జడం, మనసు ఆలోచించలేదు. ఆలోచించే శక్తి ఎలా వచ్చిందంటే ఆత్మ చైతన్యం వల్లనే దానికి ఆ శక్తి ఉంది. కాబట్టి మనసు ఉంది, ఆత్మ ఉంది. మనసు లేదు, ఆత్మ ఉంటుంది. అది పాయింట్. సత్యం అనేటువంటిది ఎక్కడికి పోయేందుకు అవకాశం లేదు. కాబట్టి ఏ సత్యాన్ని, ఈశ్వర స్వరూపాన్ని, పరమేశ్వర స్వరూపాన్ని నువ్వు తెలుసుకోవాలనుకుంటూ ఉన్నావో అదే ఆత్మ గనక, అది ఎప్పుడూ ఉంది గనక, సెల్ఫ్ ఎవిడెంట్ గనక, స్వతసిద్ధాత్మ గనక ఇప్పుడే ఉంది. కాబట్టి నువ్వు ఆత్మ కావాల్సిన అవసరం లేదు. వచ్చిన బాధ ఏంటంటే నేను ఆత్మననేటువంటి జ్ఞానం లేదు. బాగా అర్థం చేసుకునేది ఈ పాయింట్. ఆత్మను పొందాలంటారు, ఆత్మను పొందాల్సిన అవసరం లేదు. ఆత్మను పొందాలనుకునేవాడు ఎవడో వాడే ఆత్మ. ఇక్కడ కావాల్సింది ఆత్మను పొందడం కాదు, ఆత్మకు సంబంధించిన జ్ఞానం కలగడం, ఆత్మ జ్ఞానం. ఇది ప్రధానమైనటువంటి విషయం. కాబట్టి నీవు బ్రహ్మమే అయ్యుండగా, ఈశ్వరుడివే అయ్యుండగా, నేను జీవుడు అనుకొని బాధపడుతూ ఉన్నావు గనక దీన్ని ఏం చేయాలి ఇప్పుడు? లేనిదైతే కష్టపడి పని పొందాలి, లేని దానికోసం శ్రమించాలి పొందడానికి. ఉన్నదే అయినప్పుడు, ఉన్నది ఉన్నట్లుగా తెలియకపోవడమే సమస్య అయినప్పుడు దాన్ని అర్థం చేసుకోవడమే కానీ ప్రయత్నం ఉపయోగం లేదు. న కర్మణ న కర్మణోస్తి నిశ్రేయస సాధనత్వం నిశ్రేయస మోక్షస్య. మోక్షాన్ని పొందడానికి కర్మలు ఉపయోగపడవు. ఎందుకని? లేని దానిని పొందాలంటే కర్మలు, కానీ ఇది ఉన్న వస్తువే గనక లేని దానిని పొందాలి, శ్రమించి ఉన్న దానిని అర్థం చేసుకోవాలి. ఆత్మ ఉన్నదే గనక అర్థం చేసుకోవాలి గనక ఇది జ్ఞాన విషయం. కాకపోతే దీన్ని తెలియజేసేటువంటి మహావాక్యాలు, అందులో అహం బ్రహ్మాస్మి, దాన్ని మనం డిస్కస్ చేయబోతూ ఉన్నాం. ఈ మహావాక్యం అనే దాని మీద వృత్తి వచ్చింది. వృత్తి, ఈ వృత్తి ఏం చేస్తుంది? వాక్యస్య వృత్తి, ఏదో వృత్తి కాదు ఇది, ఘట వృత్తి, పట వృత్తి. కాబట్టి కుండలో చూసినప్పుడు కుండ అనేటువంటి ఆలోచన వచ్చింది, వస్త్రాన్ని చూసినప్పుడు వస్త్రం అనేటువంటి ఆలోచన వచ్చింది, వృక్షాన్ని చూసినప్పుడు వృక్షం అనేటువంటి ఆలోచన వచ్చింది, పక్షిని చూసినప్పుడు పక్షి అనేటువంటి ఆలోచన వచ్చింది. అట్లాంటి ఆలోచన కాదు ఇది. వాక్యస్య వృత్తి, నేనే బ్రహ్మము అనేటువంటిది. కాబట్టి దీని మీద విస్తృత చర్చ, విస్తృత చర్చ. వస్తువు ఉన్నదే గనక Vedanta is not a joke. విస్తృత చర్చ జరగాల. అత విచార కర్తవ్య, ఎంక్వైరీ. అసలు నేనెవరు, నాకెందుకు వచ్చాయి ఈ బాధలు? మరి నేను ఈశ్వరుణ్ణి అయితే బాధ ఏంటి? బాధ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది? చచ్చిపోయేదెవరు? ఉన్నదెవరు? లేనిదెవరు? ఇవన్నీ కూడాను విస్తృత చర్చ జరగాలి. ఈ చర్చకు అంతటికి వేదాంతంలో ఎంత చర్చ చేశారు? అహం బ్రహ్మాస్మి వదిలేశాడు అంతే, అది చర్చ. తత్వమసి వదిలేశాడు అంతే. ఆ తత్ ఏంటో, త్వమేమిటో, అసేమిటో నిర్ణయం చేయడానికి శ్రీకృష్ణ పరమాత్మ 700 శ్లోకాల్లో డీల్ చేయాల్సి వచ్చింది భగవద్గీత తత్వమసి వాక్యార్థం.
అది విస్తృత చర్చ అంటే. దాని మీద ఎన్ని వ్యాఖ్యానాలు వచ్చాయి. లేటెస్ట్గా మంది కూడా వచ్చింది 2-3 సంవత్సరాల క్రితం. కనుక ఇన్ని వ్యాఖ్యానాలు వేలాది సంవత్సరాలుగా కదులుతున్నాయంటే ఎంత విషయం ఉంటే ఎంత విస్తృత చర్చ జరిగింది. కాబట్టి అహం బ్రహ్మ అస్మి, ఏ దుఃఖము లేనటువంటి ఏ పరిమితమైనటువంటి వాడిని కాను నేను, నేను కేవలం పరబ్రహ్మ స్వరూపాన్ని అనేటువంటి సత్య నిర్దేశం జరగాలంటే విస్తృత చర్చ జరగాలి. అతః విచార కర్తవ్య. ఎందుకని? వస్తువు లేనిదైతే అందరం కలిసి కష్టపడి పనిచేయచ్చు, పొందొచ్చు. వస్తువు లేనిది కాదు సార్, వస్తువు ఉన్నదే అర్థం కాకుండా ఉంది గనక వస్తు సిద్ధి విచారేణ. ఇది సాధ్య వస్తువు కాదు, సాధనతో పొందేది కాదు, సిద్ధ వస్తువు ప్రాప్తించే ఉంది. ప్రాప్తించే ఉన్న దానిని తెలుసుకోవాలి గనక ఎలా తెలుసుకోవాలి? వస్తు సిద్ధి విచారేణ, మహావాక్య విచారేణ. అంతే. ఈ యొక్క మహావాక్యాన్ని విచారిస్తే ఉన్నటువంటి సత్యం ఏమిటో మనకు తెలిసిపోద్ది. అదే వాక్యవృత్తి, వాక్యస్య వృత్తి. అహం బ్రహ్మాస్మి ఇది వాక్యస్య వృత్తి. కనుక ఇక్కడ మనం విచారం చేసేది ఏంటి? ఆత్మవస్తున విచార కర్తవ్య ఇది. కాబట్టి ఆత్మ అంటే ఏంటి? ఆత్మ ఎవరు కాదు, నేనే. అహం, అహం పద శబ్దార్థం అహమస్మి, నేను ఉన్నాను అని ఎవడైతే అంటున్నాడో అహం పదస్య వృత్తి, అహం పదస్య. కాబట్టి అహం శబ్దార్థం ఏంటి అసలు, అది ఏం తెలియజేస్తూ ఉంది? అహం పదస్య వృత్తి. కనుక అహం నేను అంటున్నానే కానీ నాకు సంబంధించినటువంటి జ్ఞానం నాకు కలగడం లేదు కనుక ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నాను. అహమస్మి నేనున్నాను, ఎట్లా ఉన్నావు కష్టం అని అడిగినప్పుడు ఓసారి నేను దేహం అంటాడు, నేను ఎర్రగా ఉన్నానంటాడు, ఓసారి నల్లగా ఉన్నానంటాడు, ఓసారి పొడవుగా ఉన్నానంటాడు, ఓసారి పొట్టిగా ఉన్నానంటాడు, స్థూలోహం కృషోహం, నేను బొద్దుగా ఉన్నాను, నేను సన్నగా ఉన్నాను. ఈ లక్షణాలన్నీ దేహాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు హీస్ the body అని. మళ్ళీ ఒక్కోసారి అంటున్నాడు నేను ఆలోచిస్తున్నాను, నేను బాధపడుతున్నాను, నేను వ్యధ చెందుతున్నాను అంటున్నాడు. అక్కడ ఎవరు వీడు? దేహం కాదు, దేహం ఆలోచించలేదు, దానికి ఆ శక్తి లేదు, మనసు ఆలోచిస్తాం. కాబట్టి ఒక దశలో నేను మనసు అంటున్నాడు, ఒక దశలో నేను ప్రాణం అంటున్నాడు, ఒక దశలో నేను బుద్ధి అని చెబుతున్నాడు. ఇంతకు అసలు ఇతను ఎవరు? నేను ఇంద్రియాలు అంటాడు. బధిరోహం, అంధోహం, I'm blind, అంధోహం, అహం అంధ, నేను గుడ్డివాణ్ణి, నేను చెవిటివాణ్ణి అంటాడు. ఆ చెవిటితనం గుడ్డితనం దేనికి సంబంధించింది? ఇంద్రియాలకు సంబంధించింది. గుడ్డితనం ఎవరికి ఉంది? దేహానికి కాదు, కంటికి ఉంది. కాబట్టి నేను గుడ్డివాణ్ణి అన్నాడంటే నేను కన్ను అని అంటున్నాడని అర్థం. కాబట్టి ఇంతకీ తానెవరో తనకు తెలియకపోవడం వల్ల తాను ఏవైతే కావో అవన్నీ కూడా తాను అనుకుని బాధపడేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. Please understand.
అందువల్ల విస్తృత చర్చ అంటున్నాను నేను. దీని నుంచి బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. ఏవైతే మనకు మనం కాదో అవన్నీ మనం అనుకుంటూ ఉన్నాం గనక దీనికి సంబంధించిన విస్తృత చర్చ అహం బ్రహ్మాస్మి అనేటువంటి మహావాక్యాన్ని విస్తృతంగా చర్చిస్తూ ఉంది. అదే వృత్తి విశ్లేషణాత్మకమైనటువంటిది లఘువాక్య వృత్తి. ప్లీజ్, లఘువాక్య వృత్తి. జనరల్గా మొన్న నిన్న చూచాం, వృత్తి అంటే సంకల్పం అని, థాట్. ఏది ఉన్నా ఏది లేకపోయినా మనకు తెలిసినప్పుడే అన్నాం. తెలిసేది ఎవరికి? వృత్తికి. జస్ట్ ప్లీజ్ మెట్టు మెట్టుగా అర్థం చేసుకుంటూ వెళ్ళిపోదాం. వృత్తికి అంటే సంకల్పానికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మైక్ అన్నాను అనుకోండి, నేను మైక్ నా ముందు